పిలుపు మాధవమ్మ గెలుపు, రాజు గారి పిలుపు, మాధవమ్మ గెలుపు, రాజు గారి పిలుపు, మాధవమ్మ గెలుపు, రాజు గారి పిలుపు, మాధవమ్మ గెలుపు. ఈసారి ఈసారి కూటమిదే గెలుపు.
జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. చంద్రబాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం.
రాజు గ్లాసు గుర్తుకే, రాజు గ్లాసు గుర్తుకే, ఎంపీగా సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, ఎంపీగా సైకిల్ గుర్తుకే, ఎంపీగా సైకిల్ గుర్తుకే.
తాగేవాళ్ళు కదా చిన్నప్పుడు.
అందుకే ముందు నుంచే.
రాజు గ్లాస్ గుర్తు కూడా వేయండి ఈసారి. అవకాశం ఏమ్మా, మీ అందరికీ చెప్పాలి, అది అందరికీ చెప్పండి.
ఆహా, ఆహా, లేదు లేదు. ఆహా, అలాగే ఉండదు కదా, మన మనలో వేస్తారు కదా, పెద్దోళ్ళు వేస్తారు కదా, వాళ్ళకి ఏం తెలియదు కదా.
ఈ ముసలమ్మ గుడికి వెళ్ళాను,
ఆ, లేకపోతే ఫ్యాన్ చూపెడతారు.
అక్కడ చూశాను విగ్రహం.
కొద్దిగా అలా వెనక్కి వెళ్ళండి, కొద్దిగా ఇలా. రైట్,
మీ ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలి.
ఓకే ఓకే, రైట్ రైట్, రండి రండి రండి.
మూడు వేలు నాలుగు వేలు అవుతున్నది.
నియోజకవర్గంలో లోకం మాధవి గారిని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే జై జనసేన. Thank you.
నాకు ఓటేస్తారుగా మీరు.
జై బీజేపీ.
మన గుర్తు
గాజు గ్లాసు, గాజు గ్లాసు, గాజు గ్లాసు.
మన గుర్తు జై జనసేన.
జై జనసేన.
ఇప్పుడు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఈరోజు hello A P, hello A P.
Madhav గారు నిన్న నామినేషన్ అయిపోయిందని చెప్పారు. నాకెందుకు ఈ రోజు కూడా నామినేషన్కి వెళ్ళినట్టే ఉంది. ఇంతమంది ఒక రావాడ గ్రామంలో మామూలు విషయం కాదు. అలాగే ముందు మనందరం ఒకసారి లోకం మాధవ్ గారికి తన సంపూర్ణ మద్దతు ప్రకటించి సపోర్ట్ చేస్తున్న కర్రోతు బంగారరాజు గారికి ఒకసారి అందరూ క్లాప్స్ కొట్టాలి. నేను ఇదిగో ఈ రావాడ గ్రామం సీతారామ ఆలయం ఎదుటిగా చెప్తున్నాను, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారికి లక్ష మెజారిటీ పక్కా. నెల్లిమర్లలో లోకం మాధవి గారికి యాభై వేల మెజారిటీ పక్కా. మళ్ళీ గెలిచిన వెంటనే మనం ఇక్కడే ఈ రావాడ గ్రామంలోనే ఈ సీతారామ ఆలయం ఎదురుగానే మళ్ళీ కలుద్దాం, ఓకేనా? ఇప్పుడు వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. వాళ్ళు ఏం చెప్పి మిమ్మల్ని ఓట్లు అడుగుతున్నారు, వాళ్ళు మనల్ని ఏం విమర్శిస్తున్నారు, ఈ రెండు విషయాలు మాట్లాడుకుందాం. ఫస్ట్ వాళ్ళు ఏం చెప్తున్నారు వైసీపీ వాళ్ళు, మీ ఇంట్లో మంచి జరిగితే ఓటు వేయండి అంటారు, అవునా? అసలు వాళ్ళ ఇంట్లోనే మంచి జరగలేదని బయట ఇద్దరు చెల్లెలు తిరుగుతున్నారు, అవునా కాదా? వాళ్ళ ఇంట్లో మంచి చేయని వాడు మీ ఇంట్లో మంచి చేస్తారా? ఫస్ట్ అది ఆలోచించండి ఒకసారి. కాబట్టి అవేంటంటే పై పై మాటలు, మిమ్మల్ని ఆ సానుభూతి కోసం చెప్పే మాటలు. మీ ఇంట్లో మంచి జరుగుంటే ఓటేయండి. వాళ్ళ ఇంట్లోనే మంచి జరగక ఇద్దరు చెల్లెలు రోడ్డు మీదకి వచ్చి పాపం వాళ్ళ గోడు వినిపించుకుంటున్నారు. కాబట్టి అదొకటి గమనించండి. రెండు, మాట తప్పను మడం తిప్పను అన్నారు, అవునా?
ప్రత్యేక హోదా వచ్చిందా మనకి? మాట తప్పారా? మడం తిప్పారా? మద్యపాన నిషేధం జరిగిందా? మాట తప్పారా? మడం తిప్పారా? సిపిఎస్ రద్దు చేశారా? మరి మాట తప్పారా? గెలిచిన వెంటనే మూడు వేలు డైరెక్ట్ గా ముసలి అకౌంట్ లో పడతాయి అన్నారు, డైరెక్ట్ గా పడ్డాయా? మాట తప్పారా? ఇప్పుడు చెప్పండి, మాట తప్పుతారు, మడం తిప్పుతారు. అది నెక్స్ట్ ఇంకోటి ఏమంటున్నారు, ఫ్యాన్ ఇంట్లో ఉండాలి, సైకిల్ బయట ఉండాలి, గ్లాసు సింకులో ఉండాలి అన్నారు. కానీ వీటన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ఫ్యాన్ నాలుగులోనో ఐదులోనో ఉండాలి, అంతే కదా. ఫ్యాన్ మన రెగ్యులేటర్ ఎంత ఉంటుందో నాలుగులో పెడతాం, లేకపోతే ఐదులో పెట్టుకుంటాం. ఇంకా మనకి ఇంకా అంత గాలి అవసరం లేదనుకుంటే మూడులో కూడా పెడతాం మనం. కాబట్టి మనందరం తెలియక లాస్ట్ టైము ఆ ఫ్యాన్ని నూట యాభై ఒకటిలో పెట్టాం. అందుకే కరెంటు బిల్లులు పెరిగినాయి, అన్నీ పెరిగినాయి. అందుకే దాన్ని మనం ఆ రెగ్యులేటర్ని ఎప్పుడు నాలుగులోనో ఐదులోనో ఉంచితే మనం ప్రశాంతంగా హ్యాపీగా ఉంటాం అన్నమాట. ఓకేనా? ఇంకా ఏమంటున్నారు, వాళ్ళందరూ కలిసి వస్తున్నారు, మేము సింగిల్ గా వస్తున్నాం అంటున్నారు, అవునా? ఇప్పుడు మన ఇంట్లో ఒక దొంగ పడితే మనం ఏం చేస్తామంటే, ఒక దొంగ పడితే నలుగురు కలిసి తరిమి కొడతారా? అలాంటిది రాష్ట్రంలో ఇంతమంది గజ దొంగలు పడితే కలవాలా లేదా మనం? అలాగే కలిశారు. సింహం సింగిల్గా వస్తుంది, వీళ్ళు కలిసి వస్తున్నారు అంటున్నారు. రెండు వేల పద్నాలుగులో కూడా సింహం సింగిల్ గానే వచ్చింది. అప్పుడు జనాలు ఎవరు ఓటేశారు? కలిసి వచ్చిన వాళ్ళకే ఓటేశారు కదా. ఈసారి కూడా అదే జరగబోతుంది. కాబట్టి అది ఫిక్స్ అవ్వండి. వాళ్ళు చెప్పిన ఏది ఇంకా బటన్ నొక్కితే ఆడవాళ్ళ అకౌంట్లో పదివేలు పడుతున్నాయి అన్నారు. సాయంత్రం మూతిప్పితే మగవాళ్ళ అకౌంట్లో నుంచి ముప్పై వేలు పోతున్నాయి. మరి వాటి గురించి ఎవరు మాట్లాడరేంటి? డబ్బులు పోయినా పర్లేదు, మనుషులు కూడా పోతున్నారు ఆ కల్తీ మద్యం వల్ల. మీరు గమనిస్తే మా సినిమా ఇండస్ట్రీలో రాకేష్ మాస్టర్ అని ఒక డాన్స్ మాస్టర్ ఉండేవాడు. ఇదే ఇదే ఎండాకాలం బూమ్ బూమ్ బీర్లు తాగి చనిపోయాడు పాపం ఆయన. సీరియస్ గానే ఆ ఎండకి ఆ బూమ్ బూమ్ బీర్లు రెండు రెండు తేడా కొట్టేసినాయి పాపం ఆయన, మీరు చూసుంటారు. అలా కల్తీ మద్యం వల్ల చనిపోయిన వాళ్ళు ఎంతో మంది. ఇంకా ఇలాంటి వాళ్ళు ఒక మన పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తూ ఉంటారు. వీళ్ళు ఏమంటుంటారు, డబ్బు కమ్ముడు పోయాడు, డబ్బు కమ్ముడు పోయాడు అంటుంటారు. పవన్ కళ్యాణ్ గారికి లెక్క కట్టి డబ్బు ఇచ్చే దమ్ము ఎవరికైనా ఉందండి అసలు? ఎవరికైనా ఎవరికైనా ఉంటుందా? కరెక్ట్గా ఇరవై సినిమా వరుస పెట్టి తీశాడంటే ఆ నూట యాభై ఒక్క మందిని పవన్ కళ్యాణ్ గారే కొనేస్తారు. అంత ఇది ఉన్న ఒక పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు, పది సంవత్సరాలు పీఎంగా చేసిన మోడీ గారు, వీళ్ళిద్దరూ పవన్ కళ్యాణ్ గారు చెప్పిన ఒక మాటకు కట్టుబడి కూటమిగా ఏర్పడారంటే పవన్ కళ్యాణ్ గారు ఎంత నిజాయితీ పరుడై ఉంటే ఇది జరుగుతుంది చెప్పండి ఒకసారి.
కాబట్టి ఆ విషయం బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకేమంటారు, దత్తపుత్రుడు దత్తపుత్రుడు అన్నారు. ఇప్పుడు ఏమైంది, పిఠాపురంలో ఆ దత్తాత్రేయ స్వామి తన పుత్రుడిగా బరిలోకి దింపాడు. చూస్తూ ఉన్నాడు అక్కడ ఎంత మెజార్టీ వస్తుందో. ఇంకోటి ఏమన్నారు, ఇరవై ఒక్క సీట్లతో ఏం చేస్తారు అన్నారు. ఆ ఇరవై ఒక్క సీట్లతోనే ఈ నూట యాభై ఒక్క మంది చేసిన అవినీతిని బయట పెడతారు. చూస్తూ ఉండండి. ఇరవై ఒక్క సీట్లతో ఏం చేస్తారు? ఆ ఇరవై ఒక్క సీట్ల నుంచి వచ్చిన వాడిని చూసి ఒక్కొక్కరు వచ్చి పోసుకుంటున్నారు అక్కడ, మీరు చూస్తున్నారు కదా. ఆ ఇరవై ఒక్క సీట్లు తీసుకున్న వాళ్ళ చుట్టూనే రాజకీయం కూడా జరుగుతుంది, మీరు అందరూ చూస్తున్నారు కదా. అలాగే ముఖ్యంగా మనం గమనించాల్సింది ఇక్కడ పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా చేసే అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు, అలాగే పది సంవత్సరాలు పీఎంగా చేసి మన దేశం అందరం గౌరవించదగ్గ మోడీ గారు, వీళ్ళ వీళ్ళిద్దరూ పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కలిసి వస్తున్నారంటే మనందరం కూడా ఆ ఓటు ట్రాన్స్ఫర్ అనేది ఖచ్చితంగా జరగాలి. వాళ్ళ ముగ్గురు కలిసిన దానికి అర్థం ఏంటంటే మనందరం ఆ ఓటు ట్రాన్స్ఫర్, ఒక్క ఓటు కూడా పక్కకు పోకూడదు. నెల్లిమర్లైనా ఎక్కడైనా సరే నెల్లిమర్లలో ఓన్లీ గ్లాస్ ఓటింగే జరగాలి, క్రాస్ ఓటింగ్ జరగకూడదు. ఓకేనా? మీరందరూ దానికి సిద్ధంగా ఉండాలి, భారీ మెజారిటీతో గెలిపించాలి. ముఖ్యంగా ఓటు అనేది ఎవరూ అమ్ముకోకూడదు ఫస్ట్, అస్సలు వద్దమ్మా ఈసారి. ఎందుకంటే లిక్కరికి ఆశపడి మగాడు, కుక్కరికి ఆశపడి ఆడది ఓటు అమ్ముకుంటే ఒంటి మీద నిక్కర కూడా ఉంచరు వీళ్ళు ఈసారి. కాబట్టి మనం ఇవన్నీ మైండ్లో పెట్టుకొని ఓటును మాత్రం అమ్ముకోవద్దు. మీరు ఒకవేళ మీరు గనక నిశ్చయించుకుంటే ఇతనికి వెయ్య అంతే, ఇంకా అదే మనకి పరమా. ఒకసారి ఎవరొచ్చి ఏ మాటలు చెప్పినా అవి నమ్మకండి. మీరు ఒకసారి మనం లోకం మాధవ్ గారికి వెయ్యాలి ఓటు అంటే ఇంక ఫిక్స్ అంతే. మళ్ళీ ఫ్యామిలీలో ఆయన ఎవరో వచ్చి మాకు డబ్బులు ఇచ్చాడు, మనం ఒక నాలుగు ఓట్లు అటేసి మూడు ఓట్లు ఇటే, లోపల పోలింగ్ బూత్ లోకి వెళ్ళి గ్లాసు మీద గుద్దితే మన రావణ మాసు అంటే కనపడాలి రేపు. ఓకేనా? అందరికీ once again thank you so much. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు, జై టీడీపీ, జై చంద్రబాబు నాయుడు గారు, జై బీజేపీ, జై మోడీ గారు. Thank you, thank you so much.
జై జనసేన.
జై.